సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై డెబ్బై రెండు రూపాయలు టాప్ రేట్ పలికాయి, seventy and also seventy two rupees. సన్న చిక్కుడు డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు, అక్కడక్కడ డెబ్బై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికాయి, sixty five rupees, rarely seventy seven rupees. White beans ఎక్కువ చోట్ల యాభై ఐదు రూపాయలు, ఒకటి రెండు చోట్ల మాత్రమే అరవై రూపాయలు, fifty five rupees, rarely sixty rupees. మిర్చి ఎక్కువ చోట్ల కాయలు రాలేదు కాబట్టి అరవై ఎనిమిది రూపాయల వరకు కాయలు వచ్చిన చోట మాత్రం టాప్ రేట్ పలికాయి, సిక్స్టీ ఎయిట్ రూపీస్. బీరకాయలు ఇరవై ఆరు రూపాయలు, ట్వంటీ సిక్స్ రూపీస్. కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు పద్నాలుగు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. పచ్చవరి ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. ఉజాలా వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, twenty one piece bag two fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, eighteen K G bag three hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఇరవై రూపాయలు, thirty five K G bag one twenty rupees. నాటి కొత్తిమీర కట్ట ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్.